ప్రతిదిన పరలోక మన్నా ఆగస్టు 18. సమస్తమును పరీక్షించి మేలైన దానిని చేపట్టుడి. 1 థెస్స 5:21. వారు ఎంత ఎక్కువగా ఎప్పుడూ ప్రవచించుట లేదా బహిరంగముగా మాట్లాడుట గౌరవించినప్పటికీ ప్రభువు ప్రజలు వారు వినినది సరిగా పరీక్షించుట మరియు విమర్శ లేకుండా తగినట్లుగా పొందుకొనున్నట్లు తప్పక నేర్పుకొనవలెను. వారు వినది వివేకమైన మనస్సుతో అభ్యసించి ఏది న్యాయసమ్మతముగా మరియు లేఖనము ద్వారా ఆధారమిచ్చునట్లుగా రుజువు పర్చవలెను. మరియు ఏది కేవలము ఊహ మరియు తర్కించుట కాకుండా నుండవలెను. దైవవాక్యము యొక్క పరీక్షకు నిలిచినదై యుండునట్లు దానిని గట్టిగా పట్టుకొనవలెను మరియు పరిశుద్ధాత్మ ప్రకారమున్నట్లు చూపవలెను. వారు తప్పక ఈ పరీక్షకు నిలువని వానిని తిరస్కరించవలెను. రీప్రింట్ 3137.
ఈ లోతైన విశ్లేషణకు అందరికీ స్వాగతం. ఈరోజు మనం దేని గురించి మాట్లాడుకోబోతున్నామంటే, మనకు ఏదైనా సమాచారం అందినప్పుడు దాన్ని ఎలా తీసుకోవాలి అంటే, విన్న ప్రతిదాన్ని అలా గుడ్డిగా నమ్మేయకుండా దాన్ని ఒకసారి పరీక్షించి ఏది మంచిదో ఏది కాదో తేల్చుకోవడం ఎలా అన్నమాట. దీనికి మన ఆధారం 1 థెస్సలోనికీలు 5:21లోని మాట. అన్నిటినీ పరీక్షించి మేలైన దాన్ని చేపట్టుడి. ఈ చిన్న సూత్రం వెనుకున్న వివేచనేంటి, దాని ప్రాముఖ్యత ఏంటి? ఇదే మన ఈ డీప్ డైవ్ లక్ష్యం. ఇందులో ఆసక్తికరమైన విషయం ఏంటంటే, మనం ఎంతగానో గౌరవించే ప్రసంగాలుంటాయి కదా, బోధనలు, చివరికి ప్రవచనాలు కూడా, వాటిని కూడా గుడ్డిగా తీసుకోకూడదట, పరీక్షించాలట. అంటే గౌరవించడం వేరు, విమర్శనాత్మకంగా చూడడం వేరు. ఆ రెండిటి మధ్య బ్యాలెన్స్ ఉండాలి. సరే, దీన్ని ఇంకాస్త లోతుగా చూద్దాం.
ఖచ్చితంగా. ఇక్కడ పాయింట్ కేవలం వినడం కాదు, ఆ పరీక్షించడమనే దానిమీదే ఉందసలు బలమంతా. ఈ పరీక్షించడమంటే ఏదో పైపైన చూడటం కాదు సుమా, విమర్శనాత్మకంగా విశ్లేషించడం. మనకు తెలిసిన తర్కంతో, ఇప్పటికే ఉన్న సత్యాలతో, అంటే లేఖనాలతో పోల్చి చూసుకోవడం. చెప్పిన దాంట్లో ఏమైనా లాజిక్ లేకుండా ఉందా, ఊరికే ఊహించి చెప్తున్నారా, ఇలాంటివి గమనించడమన్నమాట. ఇక్కడ అసలు విషయం ఏంటంటే, ఇది మనల్ని ఊరికే వినేవాళ్లగా కాకుండా యాక్టివ్గా ఆలోచించేవాళ్లుగా మారుస్తుంది.
నిజమే. ఈ రోజుల్లో బోలెడు సమాచారం కదా, ఏది నమ్మాలో ఏది నమ్మకూడదో తెలియట్లేదు.
అవునవును, ఈ సమాచార ప్రవాహంలో ఇది చాలా అవసరం.
మరి పరీక్షించడం ఎలా? అంటే ప్రాక్టికల్గా దేని ఆధారంగా చెయ్యాలి?
మన మూలం రెండు విషయాలు చెప్తోంది. ఒకటి దైవవాక్యం, అంటే సాధారణంగా అందరూ ఒప్పుకున్న గ్రంథాలు లేదా బోధనలు అనుకోవచ్చు. రెండవది పరిశుద్ధాత్మ. దీన్ని మన అంతరాత్మలాగా, మన మనస్సాక్షిలాగా ఏది సరైనదో గ్రహించడానికి హెల్ప్ చేసే గైడెన్స్ లాగా చూడొచ్చు. సరిగ్గా చెప్పారు. అంటే ఏదైనా విన్నప్పుడు ఇది లాజికల్గా ఉందా, మనకు తెలిసిన నిజాలకిది సరిపోతుందా అని ప్రశ్నించుకోవాలి. లేకపోతే ఇది కేవలం ఎమోషనల్గా చెప్పిన మాటేనా, దీని వెనుక ఏదైనా బలమైన ఆధారం ఉందా అని చూడాలి.
అవును, కొన్నిసార్లు మాటలు బలంగా అనిపిస్తాయి, కాని వాటి వెనుక తర్కం ఉండదు.
ఖచ్చితంగా. ఆ బలహీనమైన వాదనలను గుర్తించగలగాలి. అదే కీలకం. మరి ఈ పరీక్షంతా అయిపోయాక అప్పుడు రెండు దారులుంటాయి. మొదటిది, పరీక్షకు నిలిచింది. అంటే తర్కబద్ధంగా, ప్రమాణాలకు తగ్గట్టుగా ఉంది. అది మేలైనది. దాన్ని దృఢంగా పట్టుకోవాలి. అంటే మన నమ్మకంలో, మన అవగాహనలో దాన్ని భాగం చేసుకోవాలన్నమాట.
గుడ్డిగా కాకుండా తెలిసి పరీక్షించి నమ్మడం.
ఎస్. ఇక రెండవది, పరీక్షలో ఫెయిల్ అయింది. అంటే అందులో లోపాలున్నాయి, తర్కం లేదు, ప్రమాణాలకు విరుద్ధంగా ఉంది. దాన్ని వెంటనే విసర్జించాలి. అంటే తిరస్కరించాలి, పక్కన పెట్టేయాలి. దీన్ని కొంచెం పెద్ద చిత్రంలో చూస్తే
ఈ ప్రాసెస్ అంతా ఒక ఫిల్టర్ లాంటిది.
ఓహ్, ఒక రక్షణ కవచంలాగనా? అవును, అలా కూడా అనుకోవచ్చు. తప్పుడు సమాచారం నుండి, ప్రమాదకరమైన బోధనల నుండి మనల్ని మనం కాపాడుకోవడానికి ఇది చాలా ముఖ్యం. అదే సమయంలో సరైన బలమైన అవగాహనను పెంచుకోవడానికి కూడా ఇది సహాయపడుతుంది.
కాబట్టి మొత్తం మీద మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఎవరు చెప్తున్నారు, ఆ చెప్పేవాళ్ల మీద గౌరవం ఉండొచ్చు, అది మంచిదే. కానీ దానికంటే ముఖ్యం, విన్న ప్రతి విషయాన్ని, అది ఎంత గొప్పవాళ్లు చెప్పినా సరే, మన దగ్గరున్న ప్రమాణాలతో స్వయంగా చెక్ చేసుకోవాలి.
అవును, ఆ నిబద్ధత ఉండాలి.
ఇది ప్యాసివ్గా ఎవరో చెప్పారులే, నిజమే అయ్యుంటుంది అనుకునేదానికి పూర్తి ఆపోజిట్. ఇది యాక్టివ్గా ఆలోచించి విమర్శనాత్మకంగా ఉండే నమ్మకానికి, అవగాహనకు బేస్ లాంటిది.
నిజం. ఈ డిజిటల్ యుగంలో ఇది ఇంకా ముఖ్యం. ఎందుకంటే సమాచారం క్షణాల్లో వ్యాపిస్తుంది కదా.
అవును, ఏది నిజమో ఏది అబద్ధమో తేల్చుకోవడం కష్టం.
కాబట్టి ముగింపులో మనం గుర్తుంచుకోవాల్సిన కీలక విషయం ఇదే. సమాచారం ఎక్కడి నుంచి వచ్చింది, ఎంత అధికారికంగా కనిపిస్తోంది అన్నది కాదు ముఖ్యం. దాన్ని మనం స్వయంగా పరీక్షించామా లేదా అన్నదే ముఖ్యం. ఆ పరీక్షించడానికి సరైన ప్రమాణాలను వాడాలి. అది లేఖనం కావచ్చు, తర్కం కావచ్చు, మన అంతరాత్మ కావచ్చు.
ఈ వివేచనతో కూడిన పరిశీలన అనేది కొన్నిసార్లు కష్టంగా ఉండొచ్చేమో.
ఉండొచ్చు. ఎందుకంటే కొన్నిసార్లు మనకు బాగా నచ్చిన అభిప్రాయాలను కూడా ప్రశ్నించాల్సి వస్తుంది. కాని సత్యాన్ని తెలుసుకోవాలంటే ఇది తప్పదు.
చివరిగా శ్రోతల కోసం ఒక ఆలోచన వదిలి వెళ్దాం. మూలం అన్నిటినీ పరీక్షించమని చెప్తోంది కదా.
సాధారణంగా దీన్ని మనం మతపరమైన విషయానికి అన్వయిస్తాం. కానీ ఒకవేళ ఈ సూత్రాన్ని మనం మన రోజువారీ జీవితంలోకి తీసుకువస్తే, అంటే మనం చదివే వార్తలు, సోషల్ మీడియాలో చూసే పోస్టులు, ఫ్రెండ్స్తో మాట్లాడే మాటలు, చివరికి మన సొంత ఆలోచనలను కూడా, వాటన్నిటినీ ఇదే రకమైన కఠినమైన పరీక్షకు గురిచేస్తే, అలా నిరంతరం ప్రశ్నిస్తూ పరీక్షిస్తూ ఉంటే ఏమవుతుంది? దానివల్ల లాభాలేంటి? నష్టాలేమైనా ఉంటాయా? దీని గురించి కొంచెం ఆలోచించండి.